సగం శరీరం లేకుండా సగం శరీరంతో ఎవరు ఏ ఏమీ చేయలేరు. మరి దేవుని చిత్తంలో మా నాన్నగారు దైవ సేవకులు ఏర్పాటు చేసిన వివాహం జరిగింది. అప్పటికి నాకు పది సంవత్సరాల శిక్షణ, తనకు అప్పుడే కొత్తగా రక్షించబడి ప్రభువులో ఎదుగుతున్నామే. మాకిద్దరికీ మొదటి దినాల్లో పోరాటాలతో శ్రమ. పల్లెటూరులో స్టార్ట్ చేసినప్పుడు బాత్రూమ్ ఉండేది కాదు, గుడిసెలో ఉండేవాళ్ళం. వాళ్ళు మేడ మిద్దెల్లో పెరిగిన వాళ్ళు, మేము మేడ మిద్దెల్లో పెరిగిన వాళ్ళం. చిన్నప్పటి నుంచి సౌకర్యంగా బతికిన వాళ్ళం. సేవ కోసం అన్నీ వదిలిపెట్టి చిన్న పల్లెటూరులో గ్రామంలో ఉన్నప్పుడు ఎన్నో ఇబ్బందులు వచ్చాయి. కానీ ఆ ఇబ్బందుల్లో నా భార్య నాతో సహకరించింది. నేను గుడిసెలో ఉండనని కానీ, నేను బైక్ ఎక్కి రానని కానీ, నేను నడవలేనని కానీ, బస్సు ఎక్కి నడవాల్సి వచ్చేది గర్భంతో ఉన్నప్పుడు కూడా నడిపించుకు తీసుకెళ్లేవాడిని సిటీ బస్ ఎక్కడానికి. అన్నిట్లో నాతో పాటు సహకరించింది. ఆ తర్వాత బిడ్డలు పుట్టిన తర్వాత నేను ఊర్లెమ్మట తిరుగుతూ ఉంటామే, నా పని సువార్త సేవ చేయటం మొదటి పని. ఒక్కరోజు కూడా ఊరుకుంటం నేను ఊరుకునేవాడిని కాదు. ఆ రోజుల్లో సైకిల్ వెళ్ళేవాడిని, లేకపోతే రిక్షాలు వెళ్ళేవాడిని, జట్కా గుర్ర బండ్లు, ఎడ్ల బండ్లు, లారీలు. అర్ధరాత్రులు రెండు మూడింటికి ఎక్కడున్నా నేను మీటింగ్ అయిన తర్వాత ఎక్కడ పడుకోను, ఎక్కడ ఉండను, అయిపోయిన వెంటనే ఇంటికి వచ్చేస్తాను. అర్ధరాత్రి తెల్లారుజాము రెండైనా మూడైనా. అప్పటి వరకు ముగ్గురు బిడ్డలను పెట్టుకొని తను ఇంట్లో ఒంటరిగా ఉండటం చిన్న పని కాదు, చిన్న విషయం కాదు. కానీ బిడ్డలను ప్రార్థనతో పెంచుకొని సేవకు మాత్రం ఎప్పుడు నాకు ఆటంకపరచకుండా సహకరించింది. తను బయటకు వచ్చి పెద్దగా పాటలు పాడటం, ప్రసంగాలు చేయటం అలాంటి పరిచర్య చేయకపోయినా ఇవాళ ఇలాంటి కుమారులు నాకు ఉన్నారంటే నా ప్రభావం కంటే తన ప్రభావం ఆ బిడ్డల మీద ఎక్కువ ఉంది. చిన్నప్పటి నుంచి దేవుని సేవ చేయాలి, దేవుని వాక్యం చదువుకోండి, ప్రార్థన చేసుకోండి, నాన్నని ఎదిరించకండి, తండ్రికి లోబడండి అని చెప్పింది. కాబట్టి అలాగ నా భార్య అన్ని విషయాల్లో నాతో సహకరించింది. కొన్ని సమస్యలు మాకు చా తట్టుకోలేనంత పరిస్థితులు వచ్చినప్పటికీ మా ఇద్దరి మధ్యలో కలవరాలు రాలేదు. కానీ మా త మా అత్తమామల ద్వారా కొన్ని ఇబ్బందులు కలిగినప్పటికీ దేవుడు నా భా నా భార్య కష్టపడుతూ అమ్మ నాన్న ఒప్పుకోరు కదా, అంటే మీ అమ్మ నాన్న ఒప్పుకోరు కదా, అలాంటప్పుడు కూడా నాతో సహకరించింది కానీ వారి తల్లిదండ్రులతో ఏకీభించలేదు. కాబట్టి ప్రారంభ దినాల్లో అలా కష్టపడి పరిచర్యలు సాగాం. ఆ తర్వాత కూడా బిడ్డలు పెద్దవాళ్ళు అయిన తర్వాత ఎక్కడికి వెళ్ళినా మేము అందరం కలిసి వెళ్ళేవాళ్ళం. చిన్నప్పటి నుంచి కూడా అందరం కలిసి వెళ్ళటమే, భార్య బిడ్డలు ముగ్గురిని పెట్టుకొని. ఒక్క మీరు ఎక్స్పెక్ట్ మీరు ఊహించారో లేదో, చిన్న మొఫెట్ ఉండేది. ఆ మొఫెట్లో మై రా జోసెఫ్ ప్రకాష్, మైకేల్ ప్రకాష్ ముందు ఒక చిన్న సీట్ వేసుకొని దాని మీద కూర్చుంటారు. వెనకాల భార్య రాజ్ ప్రకాష్ని ఎత్తుకొని కూర్చుంటుంది, నేనేమో డ్రైవర్ని అనమాట.
ఆ ఊర్లన్నీ తిరిగేవాళ్ళం. చిన్నపిల్లలు అప్పుడు చంటి పిల్లల్ని సంకన వేసుకొని తిరిగేది. ఎక్కడికి వెళ్ళినా పిల్లలు నిద్రపోతారంటే అక్కడే నిద్రపోవటమే, అక్కడే కూర్చోబెడతామే, అందరితో పాటు పడుకోబెడతామే ఆ మట్టిలోనే. అలాగే పెంచారు కాబట్టి ఇవాళ నా బిడ్డలు నాతో ఉన్నారు. లేకపోతే అమెరికా పోయి ఉంటే ఈ పాటికి ఇక్కడ ఉండేవాళ్ళు కాదు. మరి నా బిడ్డలు ఎప్పుడు కూడా మమ్మల్ని అమెరికా పంపలేదే, చదువుకోవడానికి ఇంటర్నేషనల్ స్కూల్స్లో వేయలేదే అని నన్ను ఎప్పుడు అడగలేదు. అలాంటి స్కూల్స్లో చదివిన వారికి, ఇతర దేశాలకి వెళ్ళిన వారికంటే ఇవాళ దేవుడు అనేక తలాంతులు నా బిడ్డలకు ఇచ్చారన్నది మీరే చూస్తున్నారు. దేవుడు వారికి ఇచ్చిన సేవా భారాన్ని బట్టి అన్నిటికంటే ఉన్నతమైన డిగ్రీ విద్య. విద్య ముఖ్యం కాదు, ఈ లోక కల్చర్ ముఖ్యం కాదు, ఆత్మల భారం, సేవా భారం కలగటానికి నా భార్య సహకరిస్తుంది. ఇప్పుడు కూడా రావాలని ఆశపడింది వాళ్ళు ఇక్కడ ఉండటానికి. మళ్ళీ రేపు హైదరాబాద్లో మీటింగ్ ఉంది కాబట్టి రాత్రికి రాత్రి నేనైతే ప్రయాణం చేసి వెళ్ళిపోతాను. తాను ఇప్పుడు ఇంకొంచెం ప్రయాణం చేసే ఆరోగ్య పరిస్థితుల్లో కొంచెం మెతకబడింది కాబట్టి తను రేపుని మేము అక్కడ హైదరాబాద్లో కలుసుకుంటాం కలుసుకోబోతున్నాం, మిగిలిన ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా. కాబట్టి నా భార్య ఇందాక చెప్పాను నేను, మేము అడిగింది ఒకటే, వివాహ సమయంలో మా నాన్నగారు మా మామగారిని అడిగారు. మా మామగారు అడిగారు, కట్నాలా కానుకలా ఏం కావాలి, ఎంత కావాలి అని అడిగితే మా నాన్నగారు ఒకటే మాట చెప్పారు, మా కట్నాలు కానుకలు కులము పట్టింపులు ఇవేమీ లేవండి, మా అబ్బాయి సేవ చేస్తున్నాడు, సేవలో కష్టాలు ఉంటాయి, కష్టపడే అమ్మాయి కావాలి అంటే నేను కష్టపడతాను అని నా కాబోయే భార్య, ఆ రోజుల్లో కాబోయే భార్య ఇప్పుడు భార్య చెప్పిందట. సో అప్పుడు వచ్చి నేను కొండలు ఎక్కాలి, నీలగిరి కొండలు ఉండేవాడిని, కొండలు ఎక్కాలి, ఎక్కగలవా అంటే నేను కాశ్మీర్ కొండలు ఎక్కాను మిలిటరీ ట్రైనింగ్కి, ఎక్కేస్తానంది. ఇవాళ మధ్యాహ్నం మేము మాట్లాడుకుంటూ జోక్ చేసుకుంటున్నాను ఏంటంటే, కాశ్మీర్ కొండలు ఎక్కుతానన్నావు కదా, కాశ్మీర్ కొండలు ఎక్కుతానని మోసం చేసావు నన్ను, విజయవాడ రాలేకపోయావంటూ పోలేకపోతున్నాను అంటున్నావే అని అంటే నవ్వుతుంది తను. కాబట్టి అన్ని విషయాల్లో నాతో సహకరించే భార్యను, దాగుండి సేవ చేసే స్త్రీలు బహు తక్కువ అండి ఈ రోజున. కొన్ని కొన్ని మనస్పర్ధలు వస్తాయి, సమస్యలు వస్తాయి, కానీ ప్రేమ వాటన్నిటిని కప్పుతుందన్నది, ప్రేమ క్షమిస్తుందన్నది, ప్రేమ సహిస్తుందన్నది భార్య ద్వారా నేను ఎన్నో పాఠాలు నేర్చుకున్నాను. భార్య విషయంలో నా సొంత శరీరాన్ని నేను ప్రేమించలేకపోతే ఇంకెవరిని ప్రేమించలేం కదా. మనల్ని మనం క్షమించుకోకపోతే ఇంకెవరిని క్షమించగలుగుతాం? కాబట్టి అనేక పాఠాలు నాకు నేర్పించాయి. తర్వాత నా బిడ్డలు నాకంటే, నిజంగా చెప్తున్నాను నేను మనస్ఫూర్తిగా, నా బిడ్డలు నాకంటే ఓవర్ షార్ప్. వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చిందా ఈ షార్ప్ అని అప్పుడప్పుడు ఆలోచిస్తే, ఓహో వాళ్ళ అమ్మది కాబోలు అని నేనే జవాబు చెప్పుకుంటున్నాను. నా భార్య చాలా చురుకైంది, చాలా సిక్స్త్ సెన్స్ అంటారు చూసారా, వెంటనే పసిగట్టుద్ది అనమాట తను. కాబట్టి she was behind me and we were able to do this ministry. God bless you. Thank you.
చివరి మూడు ప్రశ్నలు. నాన్నగారు సేవ చేసిందంతా ఇంక మీకు లేదండి, అయిపోయింది టైం ఇందాక అడిగినప్పుడు. నాన్నగారు సేవ చేసింది, సేవ ప్రారంభించింది అంతా ఆంధ్ర, అవునా కాదా? మరి ఎందుకని ఆంధ్రాలో సెంటర్ పెట్టలేదు? అవును కదండి, పెట్టారండి సెంటర్? పెట్టలేదు కదా. ఎక్కడన్నా రహస్యంగా ఉందా ఏంటి? లేదు కదా. లేదు, పెట్టలేదు, పెట్టరు, పెట్టలేదు, తెలియదు, పెడ పెడతారేమో నాకు తెలియదు, అడుగుదాం ముందు ఇది అడుగుదాం ప్రశ్నకి. చెప్పండి.
ఆంధ్రాలో సేవ ప్రారంభించాను, సంఘాలు కట్టాను. కాపువరంలో, కొత్తపల్లిలో రాళ్ల దెబ్బలు తిని చాలా పోరాటాల మధ్యలో సంఘం చర్చి బిల్డింగ్లు కట్టాం, గుడిసె కట్టాం, ఒక చర్చ్ షెడ్ వేసాం, రెండు షెడ్లు కట్టాను. అలాగే చిత్తూరులో గెట్ టుగెదర్లను ఆ రోజుల్లో ప్రారంభించి అక్కడ ఒక సంఘం కట్టాం. ఇంకా కొన్ని సంఘాలు అక్కడక్కడ జరగటం జరిగింది. కానీ దేవుడు నన్ను ఎందుకో మరి మూడు సంవత్సరాలు ఆంధ్రాలో ఉన్నప్పుడు నేను తొంభై కేజీలు వంద కేజీలు వచ్చేసానండి, అంతలా అయిపోయాను. ఎందుకంటే ఇక్కడ బాగా తిండి, ప్రేమ, అభిమానం. రే జైపాల్ నువ్వు చెడిపోతావురా ఆంధ్రాలో ఉంటే, పొరా చెన్నై అన్నాడట్టుంది దేవుడు. కాబట్టి ఇవాళ హెల్తీగా ఉండడానికి ఇంకో హెల్ ఇంకో మాట ఏంటంటే, నా తిండి, నా యొక్క గర్వం, అతిశయం రాకుండా ఉండడానికి దేవుడు చేశాడు. ఇంకొకటి.